చందాలు వేసి విగ్రహం ఎత్తు పెంచితే భక్తి పెరిగినట్టేనా? అసలు భక్తి గణపయ్యకిచ్చే గౌరవంలో ఉంది. ఈ రోజుల్లో పోటీ పడి మరీ ఎత్తైన గణపయ్య విగ్రహాలు కొనటం, చందాలు వసూలు చేసి ఆర్భాటాలు చేయటం జరుగుతుంది. కానీ గణపయ్య పూజ అంటే పరిమాణంలో కాదు, మన మనసులో ఎంత భక్తి భావనతో ఉన్నామన్నది ముఖ్యం. ఎత్తైన విగ్రహాలు కొని వాటిపైకి ఎక్కి పూలదండలు వేసి అపరాధం చేసే కన్నా చిన్న విగ్రహం పెట్టి శ్రద్ధతో పూజ చేయటం 100 రెట్లు పుణ్యకార్యం. గణపతి నవరాత్రుల్లో పూజలు అందుకోవడానికి భూలోకానికి వచ్చిన గణపయ్య మీదకెక్కి పూలదండలు వేయటం జీవితాంతం తీరని మహాపాపం. ఇంట్లో గణపయ్య విగ్రహం ఎత్తు 3 నుండి 5 అడుగుల మధ్య ఉంటే మంచిదని, అంతకంటే పెద్దగా ఉండకూడదని పెద్దలు చెబుతారు. గల్లీల్లో విశాలమైన ప్రదేశం ఉంటుంది కాబట్టి ప్రతిష్ఠించే విగ్రహం భక్తులకు సౌకర్యవంతంగా దర్శనం చేసుకునే విధంగా ఉండాలి. అంతేగాని ఎత్తైన విగ్రహాలతో ఆర్భాటాలు కాదు. గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో ఉన్న ఉత్సాహం నిమజ్జన సమయంలో విగ్రహాలు విరిగిపోకుండా జాగ్రత్తలు వహించడంలో శ్రద్ధ లేకపోవడం నిజంగా సిగ్గుచేటు. గమనించండి, దేవునికి కావాల్సింది భక్తి శ్రద్ధలతో ఆరాధన, ఆర్భాటం కాదు. మంచి వసతులతో, దేవుని దీవెనలతో రుచికరమైన అన్నదానం చేయండి. అలా కాకుండా తప్పులు చేసి పాపాలు పెంచుకోవడం మనకే నష్టం. ఆలోచించండి, మారండి. గణపతి బప్పా మోరియా.